Welcome to P V stories and vlogs. Hi అండి, నా పేరు వాసంతి. ఈరోజు చేపల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: అల్లం, కొబ్బరి, వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగాలు, ఉల్లిపాయ, టొమాటో ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ముందుగా చూపించిన మసాలా దినుసులన్నీ తీసుకొని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ, టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా ఫైన్ పేస్ట్ అవ్వాలండి. మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక వెడల్పాటి దాకా తీసుకోండి. చేపల పులుసుకి అదే బాగుంటుంది. ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అవుతుంది మనకి. ఇది వేగిందంటే ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు one and half spoon tea spoon పసుపు, అలాగే త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలి. నేను మూడు కేజీల చేపలు తీసుకుంటున్నానండి. సో కారం, ఉప్పు, పులుపు, నూనె అన్నీ ఎక్కువే పడతాయి. నార్మల్గా చేపల కూరలోకే క్వాంటిటీస్ అన్నీ ఎక్కువే పడతాయండి. ఉప్పు, పులుపు, కారం అన్నీ కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత రాక్ సాల్ట్ తీసుకోండి. కల్లుప్పు అంటారు కదా, అదే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి కలుపుకున్నాక ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు పోసుకొని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ టైంలో కొంచెం బెల్లం ముక్క కూడా వేయండి. పులుసులో బెల్లం ముక్క వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఇలా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో మనం చేప ముక్కలు యాడ్ చేసేసుకుందాం.
ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మా అమ్మ స్టైల్ చేపల పులుసు. మా అమ్మ చేసే చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టం అండి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం హై ఫ్లేమ్లోని. మధ్య మధ్యలో గరిట పెట్టకుండా ఇలా చూపించిన విధంగా క్లాత్ పట్టుకొని తిప్పుకోవాలండి. గరిట పెడితే ముక్క విరిగిపోతుంది, సో మనం గరిట పెట్టకూడదు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర రెడీ అయిపోయింది. దించిపోయే ముందు కొంచెం పచ్చిమిర్చి, కరివే కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.